ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి సరికొత్త రూల్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. నిర్దిష్ట ఆదాయం కంటే ఎక్కువ సంపాదన ఉన్నప్పుడు మన దేశంలో ట్యాక్స్ చెల్లించాలి. పాత ఆదాయ పన్ను విధానం ప్రకారం ట్యాక్స్ రిబేట్ అనేది 5 లక్షలు ఉండేది. కొత్త పన్ను విధానం ప్రకారం ఇది 12 లక్షలకు చేరింది. ఆదాయ పన్ను చట్టం 1961 కింద కొత్త పాత పన్ను విధానాల కింద ఏది ఎంచుకుంటే ఆ స్లాబ్ల ప్రకారం ట్యాక్స్ అయితే చెల్లించాలి. పన్ను మినహాయింపు పరిమితి దాటితే ఐటీఆర్ ఫైల్ చేయాలి. కొందరు దీనిని పెడచెవిన పెడుతున్నారు, అంటే ట్యాక్స్ చెల్లించకుండా తప్పించుకుంటున్నారు. అలాంటి వారిని ఇప్పుడు IT శాఖ గుర్తించింది. ఇప్పటికే ట్యాక్స్ కట్టకుండా ఉన్నవారి లిస్ట్ కూడా తయారు చేసుకుంది. సదరు వ్యక్తులకు నోటీసులు కూడా అందుతాయి. ఎవరైతే ట్యాక్స్ కట్టకుండా తప్పించుకుంటున్నారో వారిపైన సెక్షన్ 148A కింద చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పటివరకు లిస్ట్ చేసినటువంటి 2018, 19, 19, 20, 21, 22 ఆర్థిక సంవత్సరానికి గాను చెల్లించకుండా ఉన్నవారు అని తెలుస్తుంది. ఇప్పటివరకు కొందరిని నోటీసులు పంపినట్లు చెప్తూ ఉన్నారు. పన్ను కట్టకుండా తప్పించుకునే వారిని గుర్తించడానికి ఏఐఎస్ అనగా టిఎస్ అనగా టిఎస్ అనగా ఇందులో వచ్చేసి టీడీఎస్ కావచ్చు, TCS statement, financial transaction statement వంటి ఆదాయ పన్ను శాఖ తనిఖీ చేస్తుంది. వీటి ద్వారా ఎవరు పన్ను కడుతున్నారు, ఎవరు కట్టడం లేదని విషయాలను తెలుసుకుంది. పన్ను ఎగ్గొట్టే వారిని గుర్తించి వారికి నోటీసులు జారీ చేస్తుంది. ఎవరైతే పన్ను చెల్లించకుండా తప్పించుకుంటున్నారో వారికి నోటీసులు జారీ చేసి చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అయితే కండిషన్ అంటే కండోనేషన్ ఆఫ్ డిలేకు అప్లై చేసుకొని లేదా వడ్డీతో కలిపి ట్యాక్స్ పూర్తి చెల్లించినట్లయితే బయటపడే అవకాశం ఉందని నిపుణులు అయితే చెప్తున్నారు.